మనిషి పుట్టుక ఎలా ఉన్నా మరణం చాలా గొప్పగా ఉండాలి. అందులో చాలా మనం చూసుకున్నట్లయితే ఎవరూ లేని వారికి మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తూ అనాథలుగా చనిపోతున్నటువంటి మృతదేహాలకు ఆత్మ బంధువులుగా కదులుతూ హెల్పింగ్ మైండ్స్ కులాలకి మతాలకి అతీతంగా వారి వారి యొక్క దహన సంస్కారాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరుగుతుంది. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో అనంతపురంకి చెందినటువంటి శేషు అనే వృద్ధుడు చికిత్స పొందుతూ మరణించడంతో మదనపల్లి మార్చురీలో ఉంచడం జరిగింది. అతని యొక్క రక్త సంబంధికులు, కుటుంబ సభ్యులు వారం రోజులు గడుస్తున్నా కూడా ఎవరు ముందుకు రాకపోవడంతో టూటౌన్ పోలీస్ స్టేషన్ వారి సమాచారంతో హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో అతని యొక్క దహన సంస్కారాలు నిర్వహించడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్లయితే వందలాది మృతదేహాలకు హిందూస్ అయితే హిందూస్, ముస్లిమ్స్ అయితే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్, వారి వారి మతానుసారంగా వారి వారి యొక్క మృతదేహాలకి దహన సంస్కారాలు అనాథలుగా వదులకుండా మేముండామంటూ కదులుతున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ సైన్యం. అందులో ఇతని యొక్క దహన సంస్కారాలకు అయ్యే పూర్తి ఖర్చును హెల్పింగ్ మైండ్ సభ్యులు దంగనా గారు, దినకర్ గారు, పురుషోత్తం గారు సహకరించగా, ఇక మేము ఎప్పుడు పిలిచినా మా వెంటే నడుస్తున్నటువంటి అంబులెన్స్ సూరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఒక అనాథ యొక్క మృతదేహానికి తీసుకోలేవడం చేయలేమంటే ఆర్థికంగా ప్లస్ ఈ రవాణా విషయంలో కూడా మాకు సహకరిస్తున్నారు. ఇక ఈ గుంతలు కొట్టే విషయంలో కూడా గంగాధరన్న కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, మాకు తక్కువ ఖర్చులోనే వారి యొక్క సేవలు కూడా అందిస్తున్నారు. ఇట్లా అందరూ ఒక తాటిపైకి వచ్చి 10 మందికి మంచి చేయాలా, అనాథలుగా ఉన్నటువంటి మృతదేహాలని అనాథలుగా వదలకూడదు, వారి యొక్క ఆఖరి మజిలీని పవిత్రంగా చేయాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తూనే అతని యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని, మదనపల్లి పరిధిలో ఏ ఒక్క మృతదేహాన్ని కూడా అనాథలుగా వదలము, మా యొక్క సొంత నిధులు మేమేం డబ్బులు వేసుకొని వారి దహన సంస్కారాలు వారి యొక్క మతానుసారంగా నిర్వహిస్తామని చెప్పి మరోసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.